భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సభ అధ్యక్షులు ప్రేమేందర్ రెడ్డి గారు గౌరవీయులు కేంద్ర మంత్రివర్యులు పెద్దలు బండి సంజయ్ గారు గౌరవీయులు పెద్దలు మురళీధర్రావు గారు పెద్దలు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ గారు సుధాకర్ రెడ్డి గారు గౌరవనీయులు గౌరవ పార్లమెంట్ సభ్యులు రెడ్డి గారు డికే అరుణ గారు నాగేష్ గారు రఘునందన్ రావు గారు గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారు రాకేష్ రెడ్డి గారు ధన్పాల్ సురణాల గారు హరీష్ రావు గారు రామారావు పటేల్ గారు గౌరవ ప్రజాప్రతినిధులు పార్టీ వివిధ వేదాలు ఉండే నాయకులకు సహచర కార్యకర్తలకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరిన నమస్కారం ఇప్పటికే పెద్దలంతా కూడా ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి వచ్చేది కాదు ఇచ్చేది కాదు గుట్టకు తాడగలదాం పోతే తాడిపోతుంది వత్తె గుట్ట వస్తుంది ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప వడ్డెక్కినాక లాగా ఇవాళ సంవత్సర కాలంగా ఆనాడు ఏం మాటలు చెప్పిండో ఇవాళ సంవత్సర కాలంలో ఏమి అనుభవం అయిందో ఎవరు అవసరం లేకుండానే ఆనాటి రేవంతటి మాటలని ఈనాటి మాటలని చేతలని సెల్ ఫోన్లలో బేలీజీ వేసుకొని చూసిన విషయం అందరి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమైంది వక్తలందరూ కూడా ఆ మాట చెప్పారు ఇవాళ పరిస్థితి ఏంటంటే ఇచ్చిన హామీలు అమలు కాకపోతమా కానీ మమ్మల్ని చల్లగా బతకమించాలన్నటువంటి పరిస్థితికి తెలంగాణ రాష్ట్రం నెట్టివేయబడ్డది ఇవాళ చూస్తూ ఉన్నాం గతంలో ప్రజాపతినిగా ఉన్నవాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకంతో విశ్వాసంతో పనులు చేస్తే గ్రామాలలో మండలాలలో జిల్లా పరిసత్తు పనిచేస్తే ఇవాళ సంవత్సరం నర రెండు సంవత్సరాలు అవుతుంది బిల్లును రాక ప్రభుత్వం మీద ఉత్తర్వులు రాసిపెట్టి సర్పంచ్లు చేసేవాళ్ళు ఎంపీటీసీ చేసేవాళ్ళు ఉప సర్పంచ్ చేసేవాళ్ళు యాభై మంది చనిపోయిందంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం మీద ఏం భావన ఉందో మనకు అర్థం కావాలి ఆటో డ్రైవర్లు వాళ్ళు కొన్న నాలుకకు మంది వేస్తే ఉన్న నాలుకకు వేనట్టుగా పన్నెండు వేల రూపాయలు దేవగను కానీ ఇవాళ యాభై మంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నటువంటి దౌర్భాగ్యపతి రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వం అంటే ఇల్లు కట్టిస్తుందని ప్రభుత్వం వస్తే ప్రభుత్వం అంటే సమస్యలు తీరుస్తాయని చెప్పి భావిస్తారు కానీ ఇల్లు కట్టించేవి హైడ్రాపేట సంవత్సర కాలంగా ఇంత డ్రామా చేసినా మీరు చూశారు కంటి మీద కొనుక్కోలేదు బస్తీలంగా ఉండేవాళ్ళు చెరుల పక్కబడి నివసించే వాళ్లకు కంటి మీద కొనుక్కునే లేకుండా చేసిండు ఏ బస్తీలో ఎప్పుడు బుల్దొందలు వస్తాయో ఎప్పుడు ఇల్లు కొనగొడతా అని చెప్పి బిక్కు బిక్కు పంటి బతికేటువంటి ప్రజానికానికి భారతీయ జనతా పార్టీ అండగా ఉండి భారతీయ జనతా పార్టీ ధైర్యాన్నిచ్చి కాపాడుకునే విషయం మీకు తెలుసు అనేక బస్తీలలో ఎన్ను కొనగొట్టబడితే ఇవాళ అక్కడ కూడా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు బ్లడ్ ప్రెషర్తో దౌకల్లో చేరైన వాళ్ళు కూకడిపల్లిలో మాత్రం బుచ్చమ్మైనటువంటి మైలా సూసైడ్ చేసుకొని నోటు పెట్టి చెప్తే మనకి ఈ హైదరాబాద్ గారు మేము చూసినాం ఇవాళ మూసీ నది మీద మూసీ నది పక్క మందిన పేర మీద ప్రేమ లేదు రేవంతేడికి అటు నది ఇటు ఇటుపక్కకు ఒక మూడు వందల మీటర్లు బఫర్ జోన్లుగా ఇండికేట్ చేసి కొన్ని వందల ఎకరాల భూములు గుంజుకొని ఇవాళ అదానికి పెద్ద పెద్ద కంపెనీలకు కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దండుకొని అధిష్టానానికి డబ్బు సంచులు పంపి పదని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప మూసి నది పక్కబడిన పేరు మీద ఈ రేవంత్ రెడ్డికి విశ్వాసం లేదు నమ్మకం లేదని అని చెప్పి ఇప్పటికి అర్థమైపోయింది రోజుకొక కొత్త నాటకం హైడ్రాప్ అయింది మూసిపోయింది లవిచెల్లవైంది ఇవాళ మరో కొత్త నాటకాన్ని తెరలేపడు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గంగా అసైన్మెంట్ మంత్రి భూముల ఎనిమిది వేల ఎనిమిది లక్షల రూపాయలు చొప్పున పట్టా భూములు పద్దెనిమిది లక్షల రూపాయలు చొప్పున పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాల్ని ముచ్చలలో అక్వైర్ చేస్తే ఆనాడు అదే పార్టీ పాదయాత్ర చేసింది ఆనాడు ఆ పార్టీ నాయకులు ఇది దుర్మార్గం అక్రమని చెప్పి ఆక్రమించారు ఇవాళ అదే ప్రభుత్వం పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కాదు ఇంకొక పదిహేను పదహారు వేల ఎకరాలు అక్వర్ చేసి ముప్పై వేల ఎకరాలలో కొత్త సిటీ నిర్మాణం చేస్తారట ఇవాళ శ్రీశైలం రోడ్డు ఇప్పటికే ఉన్నది నాగార్జున రోడ్డు ఇక్కడ ఇప్పటికే ఉన్నది ఆ రోడ్డు రోడ్లను కలిపే ఉంటే మూడు వందల ఫీట్ల రోడ్డు ఉందమ్మా మరో కొత్త రోడ్డు వేయడానికి సామాన్య కూరగాయలు పండించుకొని బతికే ఎకరం అరెకరం రైతులు దగ్గర నా గారి పార్లమెంట్ పరిధిలో ఆ భూములను గుంజుకొని ఆ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డికి దళితుల భూమిని ఎట్లా గుంజుకోవాలి రేవంత్ రెడ్డికి కూరగాయలు పండించుకొని వ్యవసాయం చేసుకొని భూమిని నమ్ముకున్న రైతుల భూములు ఎట్లా గుంజుకోవాలి జీతగాలుగా అడ్డం ఎట్లా కూర్చాలన్న సంకల్పం తప్ప రేవంత్ రెడ్డి కొత్త ఇల్లు జవానిచ్చే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి కొత్తగా ఇల్లు కట్టించే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి ఇవాళ ఇచ్చిన హామీలో అమలు దమ్ము ఈ రేవంత్ రెడ్డి లేదు రేవంత్ రెడ్డి అని కూడా అని చెప్పి ఇలా ప్రజలు భావిస్తా ఉన్నారు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వపు అహంకార పాలన మీద ఆనాడు నియంత్రిత పోగళ్ళ మీద ఇవాళ విసుగు చెందిన ప్రజలు తాతడేస్తే దిమ్మ తిరిగిపోయింది కేసీఆర్ కు ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం తాతడ పెట్టడానికి పది సంవత్సరాలు పడితే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి అభాస పాలు కావడానికి సంవత్సరాల పట్లే ఇవాళ పది నెలల కాలంలోనే ఇవాళ అభాస అభాసు పాలు అవుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం కాబట్టి తెలంగాణ ప్రజలారా ఇప్పటికే మా గౌరవ పార్లమెంట్ సభ్యులు నాయకులు చెప్పినట్టుగా తులంబం రాలే పెళ్లి పందిరులో ఇరవై ఐదు వందల రూపాయలు రాలే ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు రాలే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు నాలుగు వందల పైచలకు పండ్ల మీద హామీలు ఇచ్చిండు ఆనాడే మేము చెప్పినాం ఈ ఇది అమలేటి కాదు ఇది మోసం మాత్రమే చెప్తే అర్థం కానీ వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే నెలకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వడ్డీ పేట అవసరపేట కడుతున్నా అని చెప్పి లెక్కలు చెప్పిండు ఇవాళ ఆయన లెక్కల ప్రకారమే చిప్ప చేతికి ఇచ్చింది తప్ప ఉత్త తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయగల దమ్ము లేదు మాటలతో మీడియా మేనేజ్మెంట్తో అబద్ధ ప్రచారాలతో ఇవాళ ఇచ్చి మిటింగ్లు పెట్టి బుకాయించే ప్రయత్నం తప్ప ఈ ప్రభుత్వం చేయగలిగే లేదు కాబట్టి రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం ప్రజలు చేస్తున్న సమస్యల పోరాడలకి బాధ్యత వరకు ప్రతిపక్ష పార్టీగా ప్రజల వెంట ఉంటుంది ఈ ప్రభుత్వం మెడలు వంచిచ్చి హామీలు అనయ్య అమయేంత వరకు ప్రజాప్రతినిధులుగా పార్టీ నాయకులుగా తెలంగాణ ప్రజల వెంట ఉండి రాబోయే కాలంలో జరిగినటువంటి పోరాటంలో ప్రత్యేకంగా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ